నమస్తే. Nandyalలో చాలా స్టాల్స్ ఉంటాయి. తిరివీధి ఫైర్ వర్క్స్లో కొన్నోనికి ఒక రేంజ్ ఉంటుంది. షాప్లో మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. ఇవి చూసి తినేవి అనుకున్నారు, కాదు, కాల్చేవి. ఇవి పెన్సిల్ టైప్ ఫ్యాన్సీ ఐటమ్. ఇవి లాలీపాప్ చిచ్చుబుడ్డి టైప్. ఇది కిండర్ జాయ్, తినేది కాదు, కాల్చేది. ఇది కూడా కొంచెం చిచ్చుబుడ్డి టైప్ ఉంది, కాకపోతే డిఫరెంట్ టైప్ అనమాట. ఇది పిస్తా, ఇది పేలేదు అనుకుంటా, పేల్చిన తర్వాత డబ్బు వస్తుంది ఖాళీగా. దీంట్లో ఏమైనా పెట్టుకోనికే పనికి వస్తుంది. ఇది కూడా తీసుకోర్రి, బాగుంటుంది. ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్. ఇది గూగుల్ గలాటా, ఇది పెట్టుకుంటే సందులో మొత్తం గలాటా గలాటా అవుతుంది అనమాట. ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్. సమోసా చిన్నపిల్లలు కాల్చుకోనికి బాగుంటుంది. ఐటమ్ కూడా సేమ్ సమోసా లెక్కనే ఉంటుంది. ఇది కూడా చిన్నపిల్లలు కాల్చుకోవడానికి. ఇది ఎక్స్ట్రా పవర్, పవర్ రేంజర్స్ లెక్క ట్యాంకర్ బాంబు అంట. ఇదైతే బాంబు పెడితే మటుకు సిలిండర్ వేరినంత సౌండ్ వస్తుంది, సిలిండర్ వేరినంత సౌండ్. ఇది జిగ్జాగ్ చిట్పట్ చిట్పట్ చూసింటారు కదా, సేమ్ ఆ లైక్. అది చిట్పట్ చిట్పట్ అంటది, ఇది జిగ్జాగ్ జిగ్జాగ్ అంటది. పికాక్ నెమలి, ఇది కూడా ఫ్యాన్సీ ఐటమే. ఫ్యామిలీకి బాగుంటుంది అబ్బా ఇవన్నీ. ఇప్పుడు తిన్న తర్వాత తాగే మొజిటో, కానీ తాగకూడదు, కాల్చాల. కిడ్స్ కాంబో అనమాట. అదిగో ఇది టోటల్ 16 ఐటమ్స్ ఉంటాయి దీంట్లో. పిల్లలకు బాగా పనికి వస్తుంది. All stock is available here. తిరివీధి ఫైర్ వర్క్స్. పిల్లలకి, పెద్దలకి, ముసలోళ్ళకి, ముతుగోళ్ళకి, అంకుల్స్కి అందరికీ కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి. వచ్చేసేయండి. Stall no: 60.